గణేషుడు విందుకు చేరాడు అనుకున్న రోజే గణేషుడు కుబేరుడు గృహానికి వచ్చాడు బిందు మొదలైంది గణేషుడు తినడం మొదలు అందరూ ఆశ్చర్యపోయారు మొదట వడ్డించిన అన్నమంతా తిన్నాడు వంద రకాల వంటలు వండించారు ఒక్క ముక్క కూడా మిగలకుండా తిన్నాడు మిఠాయిలు పండ్లు పానకాలు అన్నీ అయిపోయాయి అయినా గణేషుడు ఆకలి తగ్గలేదు అయితే గణేషుడు ఇంట్లో ఉన్న అన్ని రకాల ఆహారాన్ని తినేశాడు అది కూడా అయిపోయిన తర్వాత బంగారు పాత్రలు వెండి పాత్రలు ఆభరణాలు అన్ని తినడం మొదలు పెట్టాడు చివరికి గణేషుడు కుబేరుని తినబోతున్నాడు భయపడ్డ కుబేరుడు భయంతో వణికిపోయిన కుబేరుడు తిరిగి శివుడి వద్దకు పరిగెత్తాడు అతను కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఇలా ప్రార్థించాడు ప్రభు క్షమించండి నా గర్వం వల్లే మీ కుమారుడి విందు పెట్టాలని ప్రయత్నించాను కానీ ఆయన ఆకలి తీ తీయలేకపోతుంది దయచేసి నన్ను రక్షించండి దానికి శివుడు దయతో చిరు చిరునవ్వు చిందించి ఇలా అన్నాడు కుబేర సంపదతో ఆభరణాలతో వైభవంతో గణేషుడి ఆకలి తీరదు నిజమైన భక్తితో సమర్పించిన ఆహారమే ఆయన ఆకలిని తీరుస్తుంది గర్వాన్ని వదిలి వినయంతో సమర్పించు అని చెప్పి శివుడు ఒక చిన్న ముద్ద అన్నం ఇచ్చాడు గణేషుడి ఆకలి తీరింది కుబేరుడు ఆ ముద్ద అన్నం తీసుకొని భక్తిపూర్వకంగా గణేషుడికి సమర్పించాడు అది తిన్న వెంటనే గణేషుడు ఆకలి పూర్తిగా తీరిపోయింది గణేషుడు సంతోషంగా నవ్వి కుబేరుని ఆశీర్వదించాడు ఈ కథ ఈ కథ మనకేం తెలుస్తుందంటే సంపద ఆస్తి అహంకారం మనకి శాంతిని ఇవ్వవు వినయం భక్తి దైవస్మ దైవస్మరణ ఇవే మనకి నిజమైన ధనము ఇలా ఈ పూర్తి కథ ఇప్పటి వరకు విన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మీకు కూడా ఈ కథ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి అలానే ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ